రండి. ఇది చూసారా, ఫారెన్ బాటిల్. ఇది వారికి, ఇది నాకు, ఇది వారికి, ఇది నాకు. అలా చూడండి, అది ముట్టుకోకండి. రండి. ఇదే బెడ్. ఇక్కడ నేను పడుకుంటాను, అక్కడ ఆయన పడుకుంటాడు.
ఇద్దరు ఒకే మంచం మీద.
నా దృష్టిలో ఇద్దరు ఒకటేనండి.
ఆహా, దేనికి?
చెయ్యమండి. ఆ రోజు ఇంట్లోంచి వెళ్ళగొట్టకపోతే నాకు ఇవన్నీ దొరికేవా? మీ కడుపు నాకు బంగారు పట్టయిందండి.
రే నువ్వు పొగుడుతున్నావా పొడుస్తున్నావా?
ఒకటపోతే షిప్ల గురించి చెప్తానంటే
షిప్పా? ఒరే ఒరే,
మా వానర్ గారు చెప్పారు, ఒరే చంటబ్బాయ్, నీకు తెలివికి అందానికి నువ్వు ఇక్కడ ఉండాల్సినోడు కావు, విదేశాలు మొత్తం తిరగాల, నువ్వు ఈ పనికి లాయక్ కాదు, షిప్లో పని ఇప్పిస్తాను, మాసానికి 10,000 ఇస్తానన్నారు. అయితే నాకు సరైన అసిస్టెంట్ దొరకలేదు, అందుకే వెళ్లకుండా ఉన్నాను.
ఆడికి ఎంత ఇస్తారు జీతం?
వాడికి 10,000.
ఆడికి 10,000.
అదే చెప్పాను కదా, మా వానర్ గారి దృష్టిలో పనోడు వానరు ఒక్కటే.
ఉండు. ఏయ్ ఉఠో ఉఠో, చల్ చల్ చల్, చలో జాओ యహాं से, చల్ వెళ్ళమంటే.
క్యా క్యా క్యా?
ఒరే సెంటబ్బాయి, నిన్ను చిన్నతనం నుంచి పెంచి సాకి పెద్ద చేసి ఏదో తొందరలో పొరపాటున బయట తోసాను. కానీ నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు ఎలా ఉన్నావు, తిండి తిన్నావో తినలేదో అని ఎంత బాధపడిపోయానో తెలుసట నీకు. అటువంటి మనసున్న ఈ అన్నకి, మిత్రుడికి ఆ షిప్పులో పని ఎప్పిద్దామని నీకు అనిపించలేదట్రా?
అన్న, నా అసిస్టెంట్ని కొడతాను, తంతాను, కాళ్ళ కింద తొక్కేస్తాను. ఇవన్నీ మిమ్మల్ని చేయగలనా? మీరు కొడితే నేను తట్టుకోగలను అనుకోండి, మరి నేను తిరిగి కొడితే మీరు తట్టుకోగలరా అని.
అరే నువ్వు తట్టుకున్నప్పుడు నేను తట్టుకోలేనేంటి? 10,000 రూపాయలు చేతవరా, మొహం మీద కాంటి నుంచి ఉమ్ముతావా?
ఇప్పుడున్న ఉద్యోగం ఏం చేస్తారు?
ఇప్పుడు వచ్చేస్తాను, ఒక్క నిమిషం.
మరి వెళ్ళండి.
అయ్యో షిప్పులో పని 10,000 రూపాయలు జీతం అని చెప్పాడే. సంవత్సరం పొడుగునా ఇంట్లో పని చేస్తే 5,000 కదా వస్తున్నాయి, నెలకి 10,000 జీతం అన్నాడే. ఏమే, ఈ సంవత్సరం ఇల్లు కొనేద్దాం, వచ్చే సంవత్సరం కారు కొనేద్దాం, ఆ పై సంవత్సరం అప్పులు పాలైన ఏ దేశానైనా కొనేద్దాం.
పుల్లయ్య,
ఉండవయ్యా, 10,000 రూపాయల జీతం, షిప్పులో పని. అయ్యయ్యో, దేశమంతా తిరిగి రావచ్చు, ప్రపంచమంతా తిరిగి రావచ్చు, రకరకాల తిండి తినొచ్చు, రకరకాల డ్రెస్సులు వేయొచ్చు, ఇంకో షిప్ ఓనర్ కూతుర్ని సెటప్ చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు.
రే వెధవా,
ఒరేయా, నీ 500 రూపాయల జీతానికి ఒరే 1000 రూపాయలు ఇస్తే బూతులతో పిలుస్తావా? ఒరే అని పిలవడానికి నువ్వేమైనా 10,000 జీతం ఇస్తున్నావా?
ఆ 10,000లో ఎన్ని సున్నాలున్నాయో నీకు తెలుసుట్రా?
అది తెలుసుకోకుండానే ఎంతమంది జీతం తీసుకుంటున్నారో మీకు తెలుసండి. పని కోసం జీతం అండి, సున్నా లెక్కడం కోసం కాదు. పొయ్యి దగ్గర నించుంటాం, పొగల్లో చస్తుంటాం, దానికి ఇది డ్రెస్ అంటే గోనెగుడ్లకు అతుకులేసి కుట్టించినట్టు కుట్టించారండి. ఇది వేసుకుని బయట వీధిలో తిరగలవంటండి, నక్కల కుక్కలు కూడా ఎంట పడతాయండి. బ్యాండ్ మాస్టర్ లాగా ట్రంపెట్ చేతిలో పెట్టినట్టు గొట్టవ చేసి పొయ్యి వదమంటున్నారండి. అక్కర్లేదండి, నాకు ఈ పని అక్కర్లేదు, నన్ను పనులు తీసేయండి.
పుల్లయ్య,
ఎవరో పుల్లయ్య అని పేరు పిలిచేది.
ఒరేయ్
చ, ఈ ఇంట్లో ఎవరిని మార్చడం మనం తరం కాదురా బాబు. ఏంటది?
ఒరే పుల్లయ్యా, ఇక మీదట ఒరే గిరి అని పిలిచే పని పెట్టుకోకండి.
ఇన్నాళ్ళు అలాగే పిలుస్తున్నానుగా.
ఎన్నాళ్ళు పిలిచి ఉండొచ్చమ్మా, ఇక మీదట ఈ నిమిషం నుంచి ఎప్పటి నుంచి అలా పిలకూడదండి.
ఎవరితో మాట్లాడుతున్నావు? నేను నీకు జీతం ఇచ్చే యజమాన్ని.
బోడి యజమానులండి వీళ్ళు. 5-6 షిప్పులు ఎట్టుకున్నారు. వర్షం నీటిలో కాగిత పడవలు వదిలే వాళ్ళంతా యజమానులు, ప్రాపరైటర్లను. 10 ఏళ్ల క్రితం 50 రూపాయలకి పనిలో చేరి ఈ ఇంట్లో ఇప్పుడిప్పుడు 500 రూపాయలకి వచ్చాను. ఇక మరి నేను 1000 రూపాయలకి రావాలంటే 50 ఏళ్ళు ఈ ఇంట్లోనే నేను పనిచేయాలి. హోటల్లో పనిచేస్తున్నాడే ఆ పింజారి ఎదవ, ఆడు రోజు టిప్స్ కొడతా నెలకి 2000 రూపాయలు పంపిస్తున్నాడు అమ్మా ఇంటికి.
రే, ఏమైందిరా నీకు?
ఏదో అయింది, ఎలాగో అయింది, ఎలాగో పోయింది. నన్ను పనిలోంచి తీసేయండి సార్.
ఇక మీదట ఇంటి పక్కకే తిరిగి రావా?
ఈ ఇంటి గోడ పక్కకు కూడా రానండి. కావాలంటే నన్ను ఎత్తుకుని మీరే రండి,
అప్పుడు మళ్ళీ వచ్చావంటే
చెప్పుతో కొట్టండి.
బయటికి పో.
Thank you. Take. అబ్బా, మొత్తానికి పని వదిలి పారేశాను. ఈ రోజేంటో అమ్మగారికి కోపం రాలేదు, ఆ పెద్దానికి కోపం రాలేదు. పని వదిలిపెట్టి వచ్చినప్పుడు తల ప్రాణం తోకొచ్చేసిందిరా.
ఎందుకన్నా తొందరపడి పని వదిలేసి వచ్చా?
ఏంటది తొందరపడి పని వదిలేశానా? రే నువ్వే కదరా షిప్పులో పనిపిస్తానన్నావు.
అవునన్నా, ఒక పని చేస్తున్నప్పుడు అంతకంటే పెద్ద పని దొరికితే ఆ పనిలో చేరే వరకు ఉన్న పని వదులుకోకూడదు. అది బుద్ధిమంతుడి లక్షణం. నీకు అటువంటి ఛాన్స్ ఇక లేదు.
రే రే షిప్పులో పనిపిస్తాన్నావు కదరా.
అది నాకు నచ్చలేదు.
నీ నచ్చవనే పర్లేదురా, నాకు ఇప్పించరా.
ఇప్పించడానికి దేవుని కొట్లో బటన్ ఇలా.
షిప్పును నమ్ముకుని చిక్కులు ఇరుక్కున్నాను, నిన్నే నమ్ముకున్నాను, వెళ్ళకూడదు దగ్గర.
అది చాలా కష్టమైన పని, మీరు చేయలేరు.
రే నా ప్రాణం పోయే పని అయినా సరే చేస్తానా నేను?
సరే, అదే మీ తలరాదైతే నేనేం చేయగలను? ఇప్పిస్తాను.
అబ్బా, జీతం 10,000 కదా, మాసం మాసమేనా?
10,000 ప్రతి మాసం ఇచ్చేస్తారు.
ఏం పని?
అన్నా, షిప్పులు అందరూ ఎక్కువ కూర్చుంటారు కదా, షిప్ నీళ్ళలో పోతా ఉంటుంది కదా, సడన్ గా ఇంజిన్ ఆగితే సరిగ్గా స్టార్ట్ అయితే పర్వాలేదు, పొరపాటున ఇంజిన్ గాని ఆగిపోయిందంటే మీరు దిగి తొయ్యాలి.
ఓహో, నేనేం చెయ్యాలా? ఆహా, నీళ్ళల్లో దిగి నేను దోస్తే నా జీతం ఎవరు అందుకుంటారా?
అందుకు నేనున్నాను కదా, నేను అందుకుంటా.
అందుకొని ఏట్రా సముద్రము, షిప్పు, దిగడం, తొయ్యడం, జీతం అందుకుంటా, జీతం అందుకుంటా, జీతం అందుకుంటావా?
అయ్యో అన్నా, అయ్యా అయ్యా పట్టుకన్నా, అయ్యో నేను చెప్తున్నా, అయ్యో పట్టుకన్నా అన్నా.
సాటి మనిషిగా నేను చేసిన సాయం కోసం మీరు రఘుపతి గారు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు. అందుకే మిమ్మల్ని చూడాలని వచ్చాను.
శాంతారాం, ఒంటరిగా నువ్వు 5-6 మందిని చావ కొట్టేవటగా
అంతా మీ ఆశీర్వాదం.
చెప్పలా? ఒకే రోజు, ఒకే ఒక రోజు నా దగ్గర ట్రైనింగ్ అయ్యాడని చూసావా?
అయ్యా, నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
నువ్వేం అడగబోతావు? నా శిష్యుడివి కావాలి, రోజు జిమ్ముకు రావాలి, ఎక్సర్సైజ్ చెయ్యాలి, 65 ఏళ్లలో కూడా ఇలాగే బాడీ ఉంచుకోవాలి, అంతేగా?
కాదు. పుట్టుకతోనే అనాథగా పుట్టిన నాకు తల్లిదండ్రులు లేరు. ఎవరు చేసిన పుణ్యమో నాకు మీ బోటి ఉత్తములతో చనువుగా మసిలే భాగ్యం లభించింది. ఈ అనాథ ఇంకో అనాథను పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాడు. నాతో అనాథాశ్రమానికి వచ్చి నా తల్లి స్థానంలో ఉండి మీరు ఏ అమ్మాయిని చేసుకోమంటారో ఆవిడ నేను పెళ్లి చేసుకుంటాను.
శాంతారాం, మొదటి రోజు వచ్చి నా మనసులో చోటు సంపాదించావు. రెండో రోజు వచ్చి నా కూతురు సత్యభామ మనసులో చోటు సంపాదించావు. మూడో రోజు వచ్చి ఈ ఇంట్లో ఉన్న అంతమంది మనసుల్లోనూ చోటు సంపాదించుకున్నావు. నీకు మేమున్నావయ్యా. రా.
క్షమించండి శాంతారాం, మా ఆశ్రమంలో ఆ వయసు అమ్మాయి లేరు. ఒక అనాథను పెళ్లి చేసుకోవాలని మీరు తీసుకున్న నిర్ణయానికి నేను చాలా గర్వపడుతున్నాను. అదే సమయంలో ఇక్కడ అటువంటి అమ్మాయి లేరని తలుచుకున్నప్పుడు ఎంతో బాధపడుతున్నాను.
నాకు అమ్మ దొరికింది, తాతయ్య దొరికారు, కానీ ఒక భార్య దొరకలేదు. నేను పెట్టి పుట్టిందంతే. మీ సహాయానికి చాలా thanks అండి. మరి నేను వస్తానండి.
శాంతారాం, ఒక్క నిమిషం.
చెప్పండి.
నాకు తెలిసిన మిగతా ఆశ్రమాల్లో కూడా కనుక్కుంటాను. నేనే ఒక మంచి అమ్మాయిని చూసి మీకు తొందరలో తెలియపరుస్తాను.
చాలా సంతోషం అండి. ఆ అమ్మాయి కుంటో గుడ్డో చెవిటో మోగో ఏదైనా పర్వాలేదు.
మీ మంచి మనసుకి మంచి అమ్మాయే దొరుకుతుంది.
వస్తానండి.
సత్యభామ, నా మనసుకు ఒకటి అనిపిస్తోంది, అది చెప్పనా?
మనమ్మాయినే ఎందుకు ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయకూడదనేగా? ఇటువంటి అబ్బాయి మన అమ్మాయికి దొరకడం మనం చేసుకున్న పుణ్యం.
అయ్యా, 2 రోజుల్లో వాళ్లే అమ్మాయిని చూసి చెప్తామన్నారు. మీకు అనవసరంగా శ్రమ కలిగించాను, నన్ను క్షమించండి.
2 రోజులు ఎందుకు బాబు, ఇప్పుడు నీకు ఒక అమ్మాయిని చూపిస్తాను, నువ్వు ఇష్టపడితేనే చేసుకో. రా.
ఎక్కడ?
అమ్మాయి ఇంటికే రా బాబు.